కృష్ణ అండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ! కృష్ణ అండి. జై శ్రీరామ్.
మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి. మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఏంటి మీరు ఆఫీసులో ఉన్నారా?
అవునండి.
అవునా? కుసుమ్ గారు ఇంట్లో ఉన్నారా?
ఆ! చెప్పండి. అవునండి.
చాలా సంతోషం సార్. నేను మీకు అందనంత దూరంలో ఉన్నాను.
ఎక్కడ అమెరికా ఎళ్లారా ఏంటి?
భలే చెప్పారే, పక్కనే ఆస్ట్రేలియా వెళ్ళాను.
ఆహా!
మెల్బోర్న్లో ఉన్నాను.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ ఒక మధ్వాస్ ఇంటికి వచ్చాము.
ఆ!
వారి ఇంట్లో వారి హృదయాలు తేనె హృదయాలు, అందుకని నాకు తేనె కలిపి పాలల్లో ఇచ్చారు.
ఆ!
ఇప్పుడు గణపతిని
ఆ!
వాళ్ళ ఇంట్లోనే గణపతి పూజ చేసుకున్నాం.
ఆ!
మరి నేనంతా గాలిలో ఉన్నాను మేము.
ఆహాహా!
అయితే మీరు ఎందుకు గుర్తొచ్చారంటే కుసుమ్ గారు గుర్తొచ్చారు, కానీ మీరేమో హాస్పిటల్లో ఉన్నారు, ఆవిడ ఇంట్లో ఉన్నారు.
ఆ!
ఎందుకు గుర్తొచ్చారంటే ఆవిడ నేను ఎప్పుడైనా భోజనానికి వస్తే నా ఇంటర్వ్యూలు చూసి అసలు ఆ యాంకర్ పుస్తులు తాడు ఎందుకు వేసుకోలేదు, మీరు చెప్పచ్చు కదా అని నన్ను అడుగుతుంటారు.
ఆ!
నేను ఎందుకమ్మా నువ్వే అడుగని వాళ్ళకి ఫోన్ చేసేస్తుంటాను.
హ్మ్. ఆ!
అయితే ఇక్కడ నేను ఎందుకు ఆవిడ గుర్తొచ్చారంటే ఇంత దూరంలో ఉండి కూడా సాంప్రదాయాన్ని పాటిస్తూ పుస్తలు వేసుకుని
ఆ! హ్మ్.
ధర్మపత్ని అంటే ధర్మంగానే ఉండాలని ఇక్కడ శుభాంగి గారు నిరూపించారు. అందుకని నాకు చాలామంది తెలుగోళ్ళు ఇప్పుడు తెగులు పట్టి, చాలామంది తెలుగోళ్ళు తెగులు పట్టి పుస్తలు వేసుకోవట్లే, మెట్టెలు పెట్టుకోవట్లే, బొట్లు పెట్టుకోవట్లే.
ఆ! ఆ!
ఆ మాటకు వస్తే బట్టలే తక్కువ వేసేసుకుని పొదుపుగా బట్టలు వేసుకుని అదుపు లేకుండా జీవిస్తున్నారు. అందుకని
ఆ!
మెల్బోర్న్లో ఉన్నా కూడా ఇక్కడ ఏదో కల్చర్కి మెల్ట్ అయిపోకుండా మన ధర్మాన్ని పాటిస్తున్నారు. నిన్న వీళ్ళు వినాయక చవితికి ఇక్కడే ఒక వినాయకుడిని కొనుక్కుని, సార్ ఇగో ఈ వినాయకుడు ఒక బాక్స్లో వచ్చాడు.
ఆ! ఆ!
దీని పేరు ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఐడిల్.
ఆహా!
వీళ్ళు కొనుక్కున్నారు.
హ్మ్. ఆ!
దీని మీద ఏం రాసి ఉందంటే శ్రీ గణేష్ ఆరతి, జై గణేష జై గణేష జై గణేష దేవ. భలే భలే హిందీలో ఈ పాట కొంత బాక్స్ అండి కొనుక్కుని వీళ్ళు గణపతిని పూజ చేసుకుంటున్నారు సార్ ఇంట్లో.
హ్మ్. ఆ! అబ్బో!
Ganapati Bappa Morya. Stuff needed water, bucket full, fill your bucket అచ్చా with water and when put clay idol into the water, keep it into few hours and overnight it will dissolves. Please always use 100% clay idol. చూడండి అసలు ఎంత
నిమజ్జనానికి కూడా డైరెక్షన్ ఇచ్చారు సార్.
వీళ్ళు చక్కగా చూడండి గణపతి ఎంత బాగున్నాడు క్యూట్గా. ఏంటి మెల్బోర్న్లో ఉన్నాం సార్, మెల్బోర్న్లో ఉన్నాం, మెల్ట్ అయిపోయేటువంటి గణపతి ముందు ఉన్నాం.
ఆ!
అబ్బో, చాలా అదృష్టం.
కదా.
ఉమ్.
అది ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ రాత్రి నుంచి తిరుగుతున్నాను కదా,
రోజు చెప్పాలి బాబు.
ఆ,
ఇక్కడ ఒక పెట్టగాని ఓ రెట్టగాని లేదు,
ఆహా.
ఒక్క పక్షి కనపడలేదు. మన పక్షులు తప్ప, మనుషుల పక్షులు తప్ప. అలాగే ఒక్క జంతువు కూడా కనపడలే
అయ్యో. ఆ,
రోడ్డు మీద. అలాగే ఒక పోలీస్ కనపడలే.
ఆ.
అంతా సెల్ఫ్ డిసిప్లైన్డ్.
ఆ,
ఆ రెడ్ లైట్ అయితే ఆగుతారు, మళ్ళీ గ్రీన్ వస్తే ముందుకెళ్తారు.
ఆ. కానీ మన వాళ్ళు ఆపోజిట్ కదా.
అయ్యో సత్య, మీరు అలా పోల్చొద్దు సార్. మీరు మన వాళ్ళు కాల్చాలి తప్ప పోల్చకూడదు. మన వాళ్ళు కాల్చాల్సిందే తప్ప. 40 ఏళ్ళు వచ్చి 45 ఏళ్ళు వచ్చి ఒంటికి అతుకుపోయే బట్టలు వేసుకోవడాలు, మొగుడు ఉన్నాడో చచ్చిపోయాడో తెలియదు, ఎందుకంటే ఏం వేసుకోరు. ఏమన్నా అడిగితే ఆయన్ని వేసుకుంటారో మా ఇష్టం అంటారో.
అవును.
ఏం చెప్తాము? అందుకని ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని, నిలుపరా నీ జాతి నిండుకోరు. అది వేరే దేశంలో నిలపాలి, మన దేశంలో నిలపక్కర్లేదే? మన దేశంలో నిలపక్కర్లేదా?
ఆ,
నువ్వు బొట్టెట్టుకోవా? నువ్వు మెట్టిలు వేసుకోవా? నీ ఇప్పుడు ఇతర మతస్థులు వాళ్ళు ఎలా జీవించాలో అలా జీవిస్తున్నారు కదా.
ఆ.
ఆఫ్ఘనిస్తాన్లో ఇది వరకు బొరకాకి రెండు కళ్ళు చూడనిచ్చేవారట, ఇప్పుడు ఒక్కడినే అంట.
ఉమ్,
ఏదో అప్డేట్ అయ్యారు వాళ్ళు, వాళ్ళ అప్డేట్ వాళ్ళదే. నువ్వు అప్పు డేటింగ్ తప్ప ఏం అవట్లే కదా. మన కరీంనగర్ వెళ్తే ఓ లాయర్ బాధపడుతున్నాడు. కోర్టులు తీర్పిచ్చిన తర్వాత ఇంకా భారతదేశంలో వ్యభిచారం ఆథరైజర్ అయిపోయింది, ఓయో రూమ్స్ అన్నీ ఫుల్ అయిపోతున్నాయి.
ఉమ్, ఉమ్. అయ్యో.
మనం ఏం ఎదిగాం? మనం ఏం ఎదిగాం? గణేష్ ఐడిల్స్ పెట్టి గణేష్ పూజ ఫస్ట్ రోజు చేసి మిగిలిన 8 రోజులు డీజే గణేష.
ఉమ్.
మీకు ఇంకో గుడ్ న్యూస్, సరే బ్యాడ్ పక్కన పెడితే, రేపు 11th September ఈ ఆస్ట్రేలియా పార్లమెంట్లో బతుకమ్మ ఆడిస్తున్నారు.
ఆ. అబ్బో, అబ్బో, చాలా గ్రేట్.
ఇక్కడ ఉండే తెలంగాణ అయినా తెలుగు అయినా ఖుషి,
ఆ,
వర్కింగ్ లైక్ ఋషి.
ఆహా.
ఈ వార్త వినగానే మేము ఖుషి.
ఆ,
అది సార్ చెప్పండి కుసుమ గారికి.
అలాగే చెప్తాను తప్పకుండా.
ఇక్కడ చక్కగా
మా వాళ్ళు ఒక కుర్రోడు అక్కడ ఉన్నాడు, ఆస్ట్రేలియాలో ఉన్నాడు.
ఎవరున్నారు ఆస్ట్రేలియాలో?
ధీరజ్ అని చెప్పి ఒక బాబు.
ఎక్కడ, ఏ సిటీలో?
మా బంధువులు. సిటీ లేదు, ఆస్ట్రేలియాలోనే.
ఆస్ట్రేలియా సిడ్నీ, బ్రిస్బేన్.
నెంబర్ ఉంది.
చెప్పండి. నేను ప్రజెంట్ మెల్బోర్న్లో ఉన్నా.
ఏ?
మెల్బోర్న్.
నా నెంబర్ ఇవ్వండి. ఏ?
అలాగే పంపిస్తాను.
సార్ సార్ చాలా సంతోషం సార్. ఏ? చాలా అందరూ ఒకసారి గట్టిగా గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప బోలో గణేష్ మహారాజ్ కి హరే కృష్ణ అండి.
మోరియా. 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 జై.
ఏ? హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
విన్నానండి.
ధన్యవాదాలు.
ఈయన చాలా హృదయం కలిగిన ఆయుర్వేద వైద్యులు. మేము ఉండే ఇల్లు వారి ఇల్లు పైన కిందే ఉంటాము.
ఓహో!
వారి భార్య గారు కుసుమ గారు మాకు కొసరి కొసరి వడ్డిస్తుంది.
ఓకే.
చాలా చాలా హృదయము ప్రేమ కలిగినటువంటి వైఖానసులు. మేమేమో మధ్వాస్ ఇంట్లో ఉన్నాం సార్. మేము ఇప్పుడు మధ్వాస్ ఇంట్లో ఉన్నాము, మీరు వైఖానసులు. ఇలా ఒక్కొక్క సాంప్రదాయాన్ని మనం పరిరక్షించుకుంటూ ఉండాలి, పోషించుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను వీళ్ళ ఇంటికి వచ్చాను కదా, దేవుడి గది తీశారు కదా, వీళ్ళ దేవుడి గది ఉంది ఇక్కడ, వీళ్ళు తీశారు అదే ఇక్కడ దేవుడి గది ఉంది. వీళ్ళ దేవుడి గదిలో చక్కగా మనం ఇంట్లో మన భారతదేశంలో ఎలా పెట్టుకుంటాం అలాగే పెట్టుకున్నారు చక్కగా. వెంకటేశ్వర స్వామి, సాలగ్రామాన్ని, సుదర్శనాన్ని, శివుణ్ణి, అమ్మవారిని, లడ్డుగోపాల్ని, రాముని ఇలా కదా ఉండాలి. అది మానేసేసి ఇక్కడికి వచ్చి ఉన్న బట్టలు కూడా ఇప్పేస్తాం కదా. మన వాళ్ళు అక్కడే ఇప్పేసుకుంటారు. విలువలు వదిలేస్తేనే వలువలు వదిలేస్తారు. తప్పు కదా. చిన్న లైఫ్ అండి, వాల్యూస్తో జీవించాలి, వాల్యుబుల్గా జీవించాలి. మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తుందా లైఫ్? జిందగీ నమిలేగా, జిందగీ నమిలేగా దుబారా అంటే రెండోసారి రాదు జీవితం, మళ్ళీ రాదు. అందుకే తెలుగులో నేను ఏం చెప్తా అంటే జిందగీ నమిలేగా దుబారా, మనం చేయకూడదు దుబారా. ఎవరి బంగారు? ఇన్ ల్యాండ్ ఆఫ్ కంగారు కదా, బంగారు ఇన్ ల్యాండ్ ఆఫ్ కంగారు, కరెక్టా?
మా శుభాంగి వాళ్ళ అన్న కోడలు.
ఈడో తెలుగు బರ್ತదా ಸ್ವಲ್ಪ?
కొంచెం కొంచెం.
వావ్, గీత బిగ్ హ్యాండ్ చూశారండి. నేను అసలు ఎవరో తెలీదు.
నమస్కారం.
శ్రీకృష్ణ మత్రస్తు భక్తి జ్ఞాన వరకు ప్రాప్తిస్తు. బంగారు తల్లిరా నువ్వు. ಹೆಸರೇನು?
Ojasvi.
Oh, very good. You are Ojaswi, that's why you have Tejas.
Thank you.
Very good sir. ఇక్కడ బంగారు తల్లి ఆ మెట్లు దిగి వెళ్ళిపోతుంది. ఎవరి బంగారు in the land of kangaroo అన్న అని మీకు అర్థమైంది కదా. అంటే ఇది ఆస్ట్రేలియా అంటే కంగారుస్ కదా సార్ ఇక్కడ.
అవునవును.
అదే అందుకని ఈ కంగారుస్ ల్యాండ్లో కంగారు లేకుండా బంగారు వెళ్ళిపోతుంది.
శుభాంగి వాళ్ళ అన్న కూతురు.
ఓ, శుభాంగి గారి మేనకోడలు. సార్ సార్ చాలా సంతోషం అండి.
అవునవును.
మీరు వీరొక్కరిని పరిచయం చేసుకోండి, వారి ఇంట్లోనే మనం ఉన్నాం. చాలా నిష్ఠ కలిగినటువంటి సద్బ్రాహ్మణులు మధ్వాసు. ఒక్కసారి ప్లీజ్ సార్, వీరు Ayurveda doctor, Vijayawada.
Okay sir.
Please ఇక్కడ కలిసాను, మాట్లాడు.
నమస్కారం సార్. నా పేరు అశ్విన్ అని చెప్పేసి. నమస్తే అశ్విన్.